బుట్టాయిగూడెం ఈరోజు మన్యం విప్లవ స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతి సందర్భంగా బుట్టాయిగూడెం మండలం లంకపాకల, పందిరి, మామిడిగూడెం, నూతి రామన్నపాలెం గ్రామాల్లో ఉన్న అల్లూరి సీతారామరాజు విగ్రహానికి PDSU, PYL, POW సంఘాల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా లంకపాకల వర్ధంతి సభలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు కారం రాఘవ్ మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్ర్యం కోసం రవి అస్తమించిన సూర్యుడు వలె బ్రిటిష్ పాలకులపై మన్యంలో ప్రజలను కూడగొట్టుకుని విప్లవ సాయుధ పోరాటం పెద్ద ఎత్తున చేశారన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా విప్లవ సాయుధ పోరాటంలో బ్రిటిష్ పాలకులను గడగడలాడించారన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం చిన్న వయసులోని ధైర్యంగా బ్రిటిష్ సైన్యం తుపాకీ తూటలకు భయపడకుండా ప్రాణత్యాగం చేశారన్నారు. నేడు భారతదేశ దేశ ప్రజలను అన్యాయానికి దోపిడీకి గురిచేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై అలుపెరగని పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. పందిరి మామిడిగూడెం వర్ధంతి సభలో పీవైఎల్ జిల్లా సహాయ కార్యదర్శి టి బాబురావు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు దేశ స్వాతంత్ర్యం కోసం రాజీలోని విప్లవ పోరాటాలు చేసిన నిప్పురవ్వ అగ్ని కెరటమని కొనియాడారు. యువత మద్యానికి బానిస కాకుండా ఉద్యోగం, ఉపాధి కోసం పోరాడాలన్నారు. పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షులు వెట్టి భారతి మాట్లాడుతూ మన్యంలో గిరిజన మహిళలను వెట్టి చేయిస్తూ శ్రమకు తగిన వేతనం ఇవ్వకపోవడాన్ని అల్లూరి సీతారామరాజు వ్యతిరేకించారన్నారు. గిరిజన ప్రజల అభివృద్ధి కోసం అండగా నిలబడి పోరాడాలన్నారు.
అల్లూరి సీతారామరాజు గారి 101వ వర్ధంతి సందర్భంగా బుట్టాయిగూడెం మండలం నూతిరామనపాలెంలో అప్లాంగ్ క్షత్రియ సేవా సమితి ఏర్పాటు చేసిన అల్లూరి సీతారామరాజు గారి విగ్రహానికి పీడిఎస్యు పివైఎల్ సంఘాల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఆయనకు నివాళులర్పించడం జరిగింది. భారతదేశానికి స్వతంత్రం కావాలని, ఈ భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న బ్రిటిష్ పాలకుల యొక్క దోపిడీని, అన్యాయాన్ని ఎదిరించినటువంటి మహా విప్లవ వీరుడు, మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్ఫూర్తితో ఈరోజు యువత అడుగుజాడల్లో నడవాలని పీడిఎస్యు పివైఎల్ సంఘాల ఆధ్వర్యంలో పిలుపునిస్తా ఉన్నాం. ఆ రోజుల్లో బ్రిటిష్ పాలకులు అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మన్యంలో ఏ అల్లూరి సీతారామరాజు గారు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఆ గిరిజనులకి గిరిజనులు చైతన్యపరిచి ఈ బ్రిటిష్ పాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున విప్లవ పోరాటాలు స్ఫూర్తితో విప్లవ సాయుధ పోరాటం చేసి భారతదేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టేటటువంటి దాంట్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. ఆయన వర్ధంతిని ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ భారతదేశానికి స్వతంత్రం కావాలని ఆనాడు పెద్ద ఎత్తున పోరాటాలు చేసి స్వతంత్రం సాధించి పెడితే, ఈ రోజున భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి పాలకులు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను అన్యాయానికి, దోపిడీకి గురి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రజలను అభివృద్ధి పథంలో తీసుకెళ్లే దాంట్లో వెనుక భాగాన ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఏదైతే ఈ భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కగార్ ఆపరేషన్ పేరుతోటి గిరిజనులకు అండగా ఉన్నటువంటి నక్సల్స్ను పెద్ద ఎత్తున అంతం చేసి ఆ అంతం చేసి ఏజెన్సీలో ఉన్నటువంటి ఖనిజ సంపదను బడా కార్పొరేట్ దారులకు దోచిపెట్టేందుకు ఈ రోజున ఆ ఏజెన్సీలో ఉన్నటువంటి నక్సల్స్ అంతం చేసే దాంట్లో పెద్ద ఎత్తున పూనుకున్నది. దీన్ని మేము పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాబట్టి ఏజెన్సీలో ఉన్నటువంటి గిరిజనులకు రక్షణ కల్పించాలి, గిరిజనులకు అన్ని రకాలైనటువంటి మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించాలి, గిరిజన చట్టాలను కాపాడాలని.